అందరికీ నమస్కారం. ఈ రోజున గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అట్లాగే గుంటూరు కార్పొరేషన్లో ఈరోజు సువర్ణాక్షరాలతో లిఖించిన రోజు. ఎందుకంటే గత ముప్పై ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఏ పదవులు ఆశించకుండా పార్టీకి సేవ చేసిన కోవెలమూడి రవీంద్ర నాని గారికి తెలుగుదేశం పార్టీ ప్రీతమ నాయకులు అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా వారు రాష్ట్రానికి చేస్తున్న అభివృద్ధి గుంటూరు నగరంలో చేయాలనే సంకల్పంతో ఎవరైతే దానికి సరైన వ్యక్తి అని భావించి మన కోవెలమూడి రవీంద్ర నాని గారిని గుంటూరు నగర మేయర్గా అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అట్లాగే నగర కార్పొరేషన్లో కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి వైసీపీ అధికారంలో ఉండి నలభై ఐదు మంది కార్పొరేటర్లు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కూటమి చేస్తున్న అభివృద్ధిని గుర్తించి గుంటూరు నగరంలో కూడా అభివృద్ధి బాటలోకి వెళ్ళాలని చెప్పి భావించి వైసీపీ కార్పొరేటర్లు అందరూ కూడా నాని గారిని మేయర్ అభ్యర్థిగా ప్రకటించగానే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి మారిపోయి గుంటూరు నగరం అభివృద్ధి చెందాలంటే ఒక కోవెలమూడి రవీంద్ర నాని గారితోనే బాగవుతుంది, గుంటూరు నగరం కూడా బాగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే రాజధానికి అనుబంధంగా ఉన్న నగరం కాబట్టి దీని అభివృద్ధి ఒక కోవెలమూడి రవీంద్ర గారితోనే సాధ్యం అవుతుందని భావించి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరి వారిని మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. వారి నమ్మకాన్ని కూడా ఏదైతే ఎన్డీఏ కూటమి నాయకులు పెట్టిన కార్పొరేటర్లు కానీ ప్రీతమ మన కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా మొదటి నుంచి కూడా నాని గారికి మద్దతు ఇస్తా ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయటం, అట్లాగే ఉన్న ముగ్గురు శాసనసభ్యులు రామాంజనేయులు గారు కానీ, నజీర్ గారు కానీ, మాధవ్ గారు కానీ నాని గారి అభ్యర్థిత్వాన్ని ఏకీభవించి వారి మేయర్గా వారు ఉండాల్సిందే అని చెప్పి పట్టుబట్టి ఈ రోజున గెలిపించడం జరిగింది. కాబట్టి వారందరి నమ్మకాన్ని పెట్టుకున్న నాని గారు కూడా గుంటూరు నగరాన్ని మరింతగా అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఒక మహానగరంగా దీన్ని నిర్మించాలని చెప్పి వారి తలంపుతో ఈ రోజున ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రయత్నంలో వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
గుంటూరు నగర ప్రజలందరికీ ఒక శుభవార్త అండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన రోజు ఇవాళ వచ్చేసింది. మన కోవెలమూడి రవీంద్ర గారు అంటే నాని గారు అంటారు, గ్యాస్ నాని గారు అంటారు, పెట్రోల్ బంక్ నాని గారు అని కూడా అంటారు. అట్లా నాని గారు ఇవాళ మేయర్గా ప్రమాణ స్వీకారం చేయటం అనేది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ ఏరియాకి, ఈ వార్డుకి కానీ ఆయనకి మగటం లేని మహారాజుగా ఉంటారు. ముప్పై సంవత్సరాలు పార్టీకి ఎంతో సేవ చేసి కూడా ఏ రోజు ఏది కూడా ఆశించకుండా తను నిస్వార్థంగా పనిచేయటం వల్ల ఆయనకి చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు ఆయనకి పద్ధతిని గుర్తించి మేయర్గా ప్రోత్సహించడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు ఫస్ట్ స్టార్టింగ్లో కూడా టీడీపీకి మేయర్ అభ్యర్థిగానే నా అతను దిగడం జరిగింది. దేవుడు అలానే అదృష్టం కల్పిస్తాడు. అదే ఏదైతే అనుకున్నామో అదే పద్ధతితోటి మేయర్గా ఈనాడు ప్రమాణ స్వీకారం చేస్తుంతోటి మాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ ఇట్లాంటి కుళ్ళు రాజకీయాలు ఉన్న ఇటువంటి ప్లేసుల్లో కూడా నిజాయితీ పరుడు, నిర్మర్మోఘటంగా చెప్పే ఎవరిని కూడా ఎవరినైనా సరే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు కొండలు బుద్ధలు గట్టే చెప్పగలిగిన వ్యక్తి నానిగారు. అందుకనే ఆయన రాజకీయంలో కూడా ముప్పై సంవత్సరాలు అటు చేస్తున్నా కానీ ఆయన్ని ఈ నిజాయితీపరుడు, మనకి వీళ్ళతో ఇబ్బంది అని చెప్పేసి అక్కడక్కడ ఆగుతూ వస్తున్నా ఇవాళ ఆ లక్ష్మీదేవి అది ఆ పదవి కూడా వరించడం, చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తించిన దానికి మాకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్, జై తెలుగుదేశం. Thank you.